సిద్దిపేట జిల్లా కెసిఆర్ సొంత నియోజకవర్గంలో టిఆర్ఎస్ కు షాక్. అవిశ్వాసం నెగ్గి ఎంపీపీ కైవసం చేసుకున్న కాంగ్రెస్. కొండపాక ఎంపీపీ సుగుణపై నెగ్గిన అవిశ్వాస తీర్మానం. అవిశ్వాసానికి అనుకూలంగా మద్దతు తెలిపిన తొమ్మిది మంది ఎంపీటీసీలు. నూతనంగా ఎంపీపీగా కొండపాక ఎంపీటీసీ సభ్యురాలు అనసూయ మద్దతు తెలిపిన ఎంపీటీసీ సభ్యులు. ఈ నెల ముప్పైన కొత్తగా ఎంపీపీగా బాధ్యతలు చేపట్టనున్న అనసూయ.
ఈరోజు స్థానిక ఎంపీపీ రాగెల్ల సుగుణపై అవిశ్వాసం తీర్మానం పెట్టి గెలుపొందినాను. ఇట్టి తీర్మానానికి స్వీకరించి సహకరించి ఎంపీటీసీలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్టి తీర్మాన విషయంలో బీఆర్ఎస్ నాయకులు మా యొక్క ఎంపీటీసీని వెళ్ళడం తీసుకువెళ్ళడం వలన మాకు మద్దతుగా స్వీకరించినారు. సహకరించిన కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలకు, నాయకులకు ధన్యవాదాలు. మమ్మల్ని ఇబ్బంది పెట్టిన బీరా బీఆర్ఎస్ నాయకులకు నీరసంగా నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను. మండల అభివృద్ధి కొరకు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. జై కాంగ్రెస్. త్వరలో మిగిలిన ఎంపీటీసీలందరినీ నాయకుల్ని చేర్చి ఈ పార్టీలో చేరుస్తారు.
ఎంపీపీ రాగల సుగుణ దుర్గయ్యపై అవిశ్వాస తీర్మానం పెట్టి కాంగ్రెస్ నెగ్గడం జరిగింది. ఇట్టి అవిశ్వాస తీర్మానానికి సహకరించినటువంటి ఎంపీటీసీలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజే కాంగ్రెస్ పార్టీలో కూడా ఎంపీపీ చేరడం జరిగింది. మిగతా ఎంపీటీసీలు కూడా అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అన్నిటినీ కూడా త్వరలో ఇప్పటికీ చాలా వరకు అమలు అయినాయి. మిగతా అన్నీ కూడా అమలు అవుతాయి. మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎట్లాంటి అభివృద్ధి పనులు జరగలేదు. మాకు అసలు ఏం ఫండ్ కూడా రాలేదు. నాలుగున్నర సంవత్సరాల నుంచి కొట్లాడుతూనే ఉన్నాం. మాకు ఫండ్ రావాలి, మాకు అధికారాలు కావాలి, నిధులు కావాలి, అసలు దేనికి కూడా ఎవరు కూడా రెస్పాండ్ కావలేదు. అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టినామంటే మేము ఇంతవరకు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. మాకు ఎంపీపీ కూడా ఈ ఒక్క రోజు కూడా పిలిచి మమ్మల్ని ఇట్లా ఈ ఫండ్ వచ్చింది, ఇది ఏం చేద్దాం, మన మండలకు ఏం అభివృద్ధి పనులు చేద్దాము, మీ మీకు మీ ఎంపీటీసీ పరిధిలో ఉన్న విలేజెస్కి మీరు ఏం చేస్తాం అనుకోరు. కానీ ఒక్క రోజు కూడా మాకు ఎప్పుడు కూడా చెప్పలేదు, మమ్మల్ని పిలువనే పిలవలేదు ఇంతవరకు కూడా. ఓన్లీ జనరల్ బాడీ మీటింగ్కు ఎంపీడీఓ పిలవడం తప్ప తను ఒక్క రోజు కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడింది లేదు. అందుకోసమని అవిశ్వాస తీర్మానం పెట్టింది. ఈ తీర్మానంలో మా కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ ఎంపీపీ మంచాల అనసూయ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకుంటాము. మిగతా ఎంపీటీసీలు అందరూ కూడా కాంగ్రెస్లోకి వస్తున్నారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కొండపాక మండలంలోని ర్యాగల సుగుణ దుర్గయ్య గారి మీద అవిశ్వాస తీర్మానం, ఎంపీపీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఎంపీటీసీలు అందరూ కలిసి ఈరోజు మనకు ఆర్డీఓ గారు డేట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మాకు తొమ్మిది మంది ఎంపీటీసీలు అందరూ హాజరై మేము వారికి స్వాగతిస్తున్నాము. ఎందుకంటే మా పార్టీలో ఎంపీపీ అనసూయ కనకరాములు గారు చేరడం జరిగింది. అదేవిధంగా మిగతా ఎంపీటీసీలు కూడా అందరూ చర్చించి త్వరలో, అతి త్వరలో ఒక వన్ వీక్ లోపు ఇక్కడ ఉన్న కొండపాక మండలంలో ఉన్న ఎంపీటీసీలు అందరూ మా కాంగ్రెస్ పార్టీలో చేర చేరడం జరుగుతుంది. వీరికి మరొకసారి సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా ముఖ్యంగా మా సీనన్న గారు కూడా మస్తు సహకరించిండు. ఇది మా కొండపాకల ఇది జరుగుతుందంటే, సీఎం కాన్ఫరెన్స్లో జరుగుతుందంటే మాకు చాలా సంతోషకరం ఉంది. మాజీ సీఎం కాన్ఫరెన్స్లో జరుగుతుందంటే చాలా సంతోషకరంగా ఉంది. మేము ఖచ్చితంగా వారు ఇంతకుముందు వారు ఎంపీటీసీలు ఎందుకు చేరిరంటే కనీసం ఎంపీటీసీలకు ఒక ఫండ్ కూడా ఇవ్వలేదని చెప్పి వారిని అవిశ్వాసం పెట్టడం జరిగింది. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీటీసీలకు అన్ని విధాలుగా వాళ్ళకు కూడా ఫండ్ వచ్చే విధంగా మేము కూడా పోరాడతామని చెప్పి ఈ కాంగ్రెస్ మండల అధ్యక్షునిగా నేను వారికి హామీ ఇవ్వడం జరుగుతుంది. వారికి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పాక మండల ప్రజా పరిషత్ ఎంపీపీ గారిపై అవిశ్వాస తీర్మాన పైన సభ పెట్టడం జరిగింది. మండల సభ మండల సభలో మనకు కావాల్సిన కోరం టూ బై థర్డ్ మెజార్టీతో కోరం కావాల్సిన అవసరం ఉంటుంది కనుక తొమ్మిది మంది సభ్యులు ఎంపీటీసీ గారు అటెండ్ కావడం జరిగింది. ఆ తొమ్మిది మందిలో కూడా తొమ్మిది మంది కూడా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేయడం జరిగింది. వ్యతిరేకంగా కూడా ఎవరు ఓటేయడం జరగలేదు. కావున అవిశ్వాస తీర్మానం నెగ్గిందని తెలియపరుస్తుంది.